తెలంగాణ రాష్ట్ర గీతం జయజయహే తెలంగాణ ఈ పాట ఇప్పుడు బాణీలు మార్చుకోబోతోంది. గతంలో వచ్చిన పాటకి భిన్నంగా ఈ పాటని రూపకల్పన చేయబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అందెశ్రీ రాసిన ఈ గీతాన్ని ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి కొత్త బాణీలతో తెలంగాణ ప్రజలకి కొత్తగా వినిపించబోతున్నారు. ఇక ఇందుకోసం నిన్న రేవంత్ రెడ్డి నివాసంలో దాదాపు కీరవాణి, అందెశ్రీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 గంటల పాటు ఈ పాట మీద ఎలా ఉండాలి, ఏ రాగంలో ఉండాలి, ఏ రాగంలో ఉంటే తెలంగాణ ఫ్లేవర్ ఉట్టిపడుతుంది, తెలంగాణ ప్రజలకు నచ్చుతుంది అనే కోణంలో ఆ ట్యూన్స్ని రేవంత్ రెడ్డికి వినిపించిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక మనం చూడొచ్చు, June 2వ తారీఖు నుంచే ఈ పాటని అమల్లోకి తీసుకొచ్చేందుకు కూడా సన్నాహాలు చేసిన పరిస్థితి. ఎందుకంటే దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు తెలంగాణ ఏర్పడిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ గీతాన్ని ఇక సోనియా గాంధీ చేతుల మీదుగా విడుదల చేసేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నారు. పరేడ్ గ్రౌండ్స్లో ఇందుకు సంబంధించి దశాబ్ది ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఘనంగా కొనసాగుతున్న సందర్భం కనిపిస్తోంది. దాంతోపాటు ఈ రాష్ట్ర గీతాన్ని కూడా అదే రోజు విడుదల చేసి తెలంగాణ ప్రజలకి అందించాలనే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్న సందర్భం కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి శరవేగంగా దీన్ని కంపోజింగ్ పనులు పూర్తి చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రముఖ సింగర్ ఈ పాటను పాడే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ట్యూన్ ఎలా ఉండాలి, ఏ విధంగా ట్యూన్ ఉంటే తెలంగాణ ప్రజలకు నచ్చుతుంది, తెలంగాణ ఫ్లేవర్ ఏ విధంగా ఉట్టిపడుతుంది అనే కోణంలో కూడా రేవంత్ రెడ్డి అనేక అన్ని ట్యూన్లను విన్న పరిస్థితి. కీరవాణి ద్వారా ఎంత తెలంగాణ ప్రజలకు మెప్పించే విధంగా దీన్ని కంపోజ్ చేస్తారనే కోణంలో కూడా సుమారు 2 గంటల పాటు ఈ పాట మీద సిట్టింగ్ జరిపిన సందర్భం కనిపిస్తుంది. అందెశ్రీ రాసిన అదే పాటని కొత్తగా ట్యూన్ చేసి తెలంగాణ ప్రజలకి రాష్ట్ర గీతం ఎంత అద్భుతంగా ఉంది అనిపించుకునేలా ఈ పాటను రూపొందించేందుకు కృషి చేస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఆంధ్ర ప్రాంతానికి చెందిన కీరవాణి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఏ విధంగా కంపోజ్ చేస్తారు అని తెలంగాణ మ్యూజిక్ అసోసియేషన్ రేవంత్ రెడ్డికి ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చిన సందర్భం అయితే కనిపిస్తుంది. తెలంగాణ కళాకారులని తెలంగాణ కోసం వాడుకోవాలి, ఈ కోణంలో మళ్ళీ ఆంధ్ర వాళ్ళ జోక్యం ఎందుకు అనే కోణంలో కూడా ఒక మెమొరాండం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మెమొరాండం ఇచ్చినప్పటికీ కూడా ఈ పాటని కీరవాణికే కంపోజిషన్, కీరవాణి దీని కర్త కర్మ క్రియ, కీరవాణి దీన్ని పూర్తి చేయాలనే కోణంలో కూడా నిన్న సిట్టింగ్ జరిపిన సందర్భం కూడా మనం చూస్తాం. ఏదేమైనప్పటికీ పాట కనుక తెలంగాణ ప్రజలని ఆకర్షించే విధంగా ఉంటే, తెలంగాణ ఫ్లేవర్తో ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్రజాదరణ పొందుతుందనే చర్చ కూడా జరుగుతున్న సందర్భం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.